Hi hello welcome to Deepu's diary. So ఇది పనీర్ బిర్యానీ కోసం ముందుగా ఒక అర లీటర్ పనీర్ అనేది నేను క్యూబ్ తీసుకున్నాను. సో మనం మొత్తంగా యూజ్ చేయము, జస్ట్ కొంచెం ఒక వన్ ఫోర్త్ లాగా యూజ్ చేద్దాము. సో ఇది చక్కగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి. ఇది మీరు మనకి ట్రే ఉంటుంది కదా, ఫ్రిడ్జ్ ట్రేలోనే పెట్టుకోండి. మేము డీప్లో పెట్టామన్నమాట, దానివల్ల ఈ ముక్కలన్నీ షెడ్ అయిపోయినాయి. సో అందులోకి కొంచెం పెరుగు అనేది యాడ్ చేస్తాము. పెరుగు, పసుపు, ఉప్పు, కారం అనేది యాడ్ చేస్తే సరిపోతుంది. మీరు గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. సో ఇది ఆశు షూట్ చేసండి, సో అందుకే క్లమ్జీగా ఉంది. సో తర్వాత వీడియో మాత్రం నీట్గానే ఉంటుంది. సో ఇదిగోండి ఇలా యాడ్ చేసుకుని ఇది బాగా కలిపేసుకుని ఉప్పు ఒకసారి చెక్ చేసుకున్నాక తర్వాత మనం ఆయిల్లోకి హీట్ అయ్యాక డీప్ ఫ్రై చేసుకోవాలి. సో గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. సో ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామండి. సో వెయిట్ చేస్తే మరి క్యూబ్స్లో కట్ చేసుకోవచ్చు. ఇంకా టైం లేదని ఇన్స్టెంట్గా ఇంకా అప్పటికప్పుడు చేయాలని చెప్పి ఇంకా అలాగే కొంచెం ఎలా కట్ అయితే అలా అడ్జస్ట్ అయిపోయి చేస్తామన్నమాట. సో ఇది బాగా గోల్డెన్ బ్రౌన్ అయినాక పక్కకు తీసుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి బిర్యానీ దినుసులన్నీ అన్నీ వేసుకోవాలన్నమాట. సో అలానే బఠానీ కూడా యాడ్ చేశాను, జీడిపప్పు యాడ్ చేశాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఫ్రై చేసిన పన్నీర్ ముక్కలు, తర్వాత బియ్యం ఇక్కడ రెండు గ్లాసులు వేసుకున్నాము. సో అది కూడా ఒక నిమిషం వేగినాక పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాక గ్లాస్కి రెండు గ్లాసులు చెప్పుకున్నాను అనమాట. నాలుగు గ్లాసులు నీళ్ళు కూడా యాడ్ చేసుకుని హైలో ఒక బాయిల్ పాయింట్ వచ్చే వరకు హైలో ఉంచుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకుని thirty to thirty five minutes వరకు మనకి ఈజీగా ఉంటుందండి. సో ఇది చూడండి ఎంత ఫ్లేకీగా టేస్టీగా మనకి పలుకు పలుకుగా బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. వెజ్ కూరలతో కానీ నాన్ వెజ్తో కానీ సూపర్ కాంబినేషన్ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. Bye bye.